చెడిపోయిన వాళ్ళు, చెడిపోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్లే మా దగ్గరకు వస్తున్నారు.
అది మీ సమర్థింపే కాని యథార్థం కాదు. చెయ్యాలనుకుంటే ఎన్నో జాబ్స్ ఉన్నాయి.
ఆ అవసరం ఉన్న వాళ్ళకి మేమే కావాలి, అవసరం లేని వాళ్ళకి మేమే కావాలి. ఏదో మమ్మల్ని ఉద్ధరించేస్తున్నాం అని చెప్పుకోవడానికి మాత్రమే.
చూడండి, మీరు మాకేదైనా సహాయం చేయాలనుకుంటే పోలీసుల నుంచి మాకు ఎలాంటి బడిద లేకుండా ప్రాస్టిట్యూషన్ కూడా లీగలైజ్ అయ్యేలా పోరాటం చేయండి.
గుడ్. మీరు చెప్పినట్టు చేస్తే మీరు హ్యాపీగా ఉంటారా?
ఉంటాం ఉంటాం.
ఉంటారు. ఎందుకంటే మీది పెట్టుబడి లేని వ్యాపారం, కానీ టైం లిమిట్స్ ఉన్న బిజినెస్. మందుల్లేని జబ్బులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేంత వరకు.
అయినా ఇలా ఏసీ రూములో కూర్చొని ఉపన్యాసాలిచ్చే మీకేం తెలుసమ్మా మా జీవితాల గురించి?
అందుకే మంచి దారిలో దగ్గరుండి నడిపిస్తాను, మీరు కలిసొస్తే.
ఒక్కసారి చెడిపోయిందన్న ముద్ర పడితే మారాలన్న మారనివ్వది సొసైటీ.
మా జీవితాల గురించి మీకేం తెలియదు మేడం, మమ్మల్ని ఇలా వదిలేయండి.
నాకు తెలుసు, మీ జీవితాల గురించి పూర్తిగా తెలుసు. తెలుసు కాబట్టే మీలాంటి ఎంతో మందికి కొత్త జీవితాలను అందిస్తున్నాను.
తెలుసు అంటున్నారు, మీకు చాలా అనుభవం ఉన్నట్టుందే.
అదే ఇలాగే మీ జీవితాలు నవ్వుల పాలు కాకూడదనే కొందరి జీవితాల్ని తీర్చిదిద్దాను కాబట్టే అటువంటి బాధలు తెలుసంటున్నాను.
మారాలనుకున్న ప్రతిసారి వారానికి ఏడు రోజులు పస్తులుంటున్నాం. మార్పు సంగతి పక్కన పెడితే ఒక రాత్రికి పదివేలు. ఇది ఇది నేటి సమాజం.
ఇప్పుడు కావాల్సింది ఆర్గ్యుమెంట్ కాదు, చేయాల్సిన పని, వెయ్యాల్సిన అడుగు. మీకు మీ కుటుంబాలకి సమాజంలో సమాన గౌరవం అన్నీ అందేలా నేను చూడగలను. దీన్ని అవకాశంగా భావించి మారతారో లేకపోతే ఇదే జీవితాన్ని కోరుకుంటారో మీ ఇష్టం. ఆలోచించుకోండి.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
రే వెంకటేశం, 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 సారీ వాణి, సారీ వెంకటేశం.
ఆ వస్తున్నాను.
ఏంటి కన్ఫ్యూజను? ఆ వాణి ఫిక్స్డ్. ఒరేయ్, నిన్ను ఇలా తయారు చేసింది ఇంట్లో అటు ఇటు తిరగడానికి కాదు. వెళ్ళి ఆ లేకపతి గడికి ఫోన్ చేసి ఫామ్ హౌస్ లో హార్ట్ పార్టీ ఉందని చెప్పి ఆ కుర్రాడికి బాగా కిర్రెక్కించు. ఓకే?
అలాగే.
ఆగు. అలాగని ఎలాగ వెళ్ళిపోతే కుర్రాడికి కిర్రెక్కించడం కాదు, నీకు శోభనం జరుగుద్ది.
అమ్మో,
ఆ అందుకని సంసారపక్షమైన మంచి కాస్ట్యూమ్స్ వేసుకుని వెళ్ళు. ఓకే? ఒరే సెల్ బాంబు, మనోడికి మంచి సెల్ ఒకటి అరేంజ్ చేయి.
సార్ ఓకే రండి.
వెళ్ళండి, వెళ్ళు.
సరే వస్తాను.
గుడ్ మార్నింగ్ రామ్ శాస్త్రి గారు.
Good morning.
ఏంటి పిలిచారంట?
పిలవడం ఆ పిలవడం ఏంటి ఆయన, పీకల మీద దాకా వచ్చింది.
హాయ్ శశి.
అది సరే, మిస్టర్ కే కూతురుతో పెళ్లి నిశ్చయం అయింది కదా, మరి ఆ భీమశంకరం గారి దగ్గర తీసుకున్న లక్ష తిరిగి ఇచ్చేస్తే బాగుంటుందేమోనని.
యా, ఏ లక్ష?
ఆ
సార్, కొంపతీసి ఎగ్గొట్టే బాపత కాదు కదా?
అవును అవునవును. చూడు బాబు, నాకు ఇవ్వవలసిన కమిషను కావాలంటే మినహాయించుకో, మిగతా డబ్బులు ఇచ్చేస్తే బాగుంటుంది నాయన.
నాకు అలవాట్లేదు. ఒక్కసారి ఈ లక్ష్మీపతి దగ్గరికి లక్ష్మి ఎంట్రీ ఇచ్చాక No exit. Yes, ఈ పెళ్లిని పోస్ట్పోన్ చేయి.
చేస్తే
కొంచెం గ్యాప్ ఇచ్చి రెండు పెళ్లిళ్ళు చేసుకుంటాను.
ఇదో పెద్ద క్రైమ్ తెలుసా?
నాకు చాలా చిన్న విషయం చూడు, నీకు కమిషన్ కావాలి, నాకు డబ్బు కావాలి, ఈ రెండు పెళ్లిళ్ళ మధ్య గ్యాప్ కావాలి. నువ్వు భీమశంకరాన్ని మేనేజ్ చేసుకో, మ్యారేజ్ పోస్ట్పోన్ చేసుకో, that's all.
చాలా బాగా చెప్పావయ్యా. అసలు శాస్త్రి, నీకు సన్మానం చేయించాలని ఉందయ్యా. ఏ సెంటర్లో చేయించమంటావు? జూబిలీ హిల్సా, బంజారా హిల్సా, పంజాగుట్ట శ్మశానమా? నాకు తెలియగడుగుతాను, ఈ మధ్యన నీకేదో మంచి కమిషన్ లభించే పెళ్లి దొరికినట్టున్నది, అందుకే నా పెళ్లి వాయిదా వేస్తున్నావు.
రామరామ, ఎంత మాట అన్నారు సార్.
మరి లేకపోతే ఏమిటయ్యా నీ శాంతం కాకపోతే ఎందుకు వాయిదా?
మీ అల్లుడు గారే వాయిదా వేయమన్నారు సార్.
ఎందుకు?
ఆయన సాఫ్ట్వేర్ కంపెనీలో ఏదో హార్డ్వేర్ ప్రాబ్లం అట, ఇలా లండన్ వెళ్ళి అలా పదిహేను రోజులు తిరిగి వస్తాట, రాగానే పెళ్ళి.
అయితే ఒక పని చేసి తగలడమను. అలా వెళ్ళిపోయేటప్పుడు ఇలా పెళ్లి చేసేసుకుని మా అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళమను, పీడ వదిలిపోతుంది.
కాదండి.
ఏది కాదండి, అసలు నీతో కాదయ్యా. నేను డైరెక్ట్ గా అల్లుడు గారి దగ్గరికి వెళ్తాను, ఈ పెళ్లి వాయిదా వెయ్యడం కుదరదు అని ఖండితంగా చెప్పేస్తాను. ఇదిగో ఈ శుభలేఖ వేయించాను, మొట్టమొదటి శుభలేఖ మీకే. ఏ సాఫ్ట్వేర్ లో ఏ హార్డ్వేర్ చేయించుకుంటావో చేసుకుని తగలడు అని చెప్పేస్తాను.
ఈయన తిన్నగా లక్ష్మీపతి ఇంటికి వెళ్తాడో ఏమిటో, అక్కడ వాడే పొజిషన్లో ఉన్నాడో, తీరా ఒకరినొకరు ఎదురుపడ్డాక ఏమవుతుందో ఏమిటో.
అల్లుడు గారు, అల్లుడు గారు, ఏం పనయ్యా ఇది?
మామయ్య గారు
అది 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 కంట్లో నలుకు పెడితే
తీస్తున్నావు అంతే కదా? నువ్వే అది కాదయ్యా, పెళ్లి వాయిదా వేస్తానన్నావంటగా, ఎందుకు?
అంతేనండి అంతేనండి. అమ్మయ్యా బతిపోయాను. అది ఆఫీస్లో
ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు తెలుసయ్యా, కానీ పెళ్లి వాయిదా వేయడానికి మాత్రం వీల్లేదు.
ఎందుకనండి?
ఎందుకనే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకుని శుభలేఖలు చేయించుకుని బంధువులందరినీ పెళ్లికి చావండి అని పిలుచుకుని నీకు మొదటి శుభలేఖ ఇద్దామని వస్తే నువ్వేమేమో ప్రాబ్లమ్స్ చెబుతావా?
అది కాదు మామయ్య గారు.
మీరేం చెప్పినా నేను వినను. నిశ్చితార్థమైనప్పుడే సగం పెళ్లి అయిపోయిందయ్యా. మీరు కాదు కూడదు అంటే మిగతా సగం పెళ్లి బలవంతంగా కాళ్ళు చేతులు కట్టేసైనా సరే చేయించేస్తాను. అంతేగాని పెళ్లి వాయిదా వెయ్యమంటే మాత్రం వెయ్యనుగాక వెయ్యను.
లాకే ఆయన ప్రాబ్లం అర్థం చేసుకో.
ఆ
ఓకే అను.
అలాగేనండి.
ఇదిగో ఇదిగో నా సైడ్ నుంచి ఏర్పాట్లు అన్ని పూర్తయిపోయినాయి అయ్యా. ఏమి ప్రిపరేషన్స్ అది జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే ఓకే.
అవును, ఈ అమ్మాయి నీకు ఏమవుద్ది?
కజిన్ అండి, కజిన్ అండి.
మరి నన్ను బాబాయ్ అంటదేమిటి?
మామయ్య గారు
ఓ నీ బండ బండ, నన్ను ఆలోచించుకొని ఏమేమయ్యా మాటి మాటికి కాళ్ళ మీద పడిపోతావు. ఇదిగో అమ్మాయి, బాబాయ్ కాదు మామయ్య అంటే ప్రాక్టీస్ చేసుకో. నేను వస్తా.
మామయ్య అని ప్రాక్టీస్ చెయ్యి. ఏయ్
ఏంటి అనేది?
గర్భసంచి లేకపోయినా తల్లులైన అక్కా చెల్లెళ్ళు, వీళ్ళ శార్థం. ఓ గుళ్ళు లేకపోయినా తల్లులవుతారు. ఎందుకవరు? ఈ పేపర్లో ఏం తగలడిందో. కేబీసీలో కోటి రూపాయలు గెలుచుకున్న తొలి తెలుగువాడు Mr. Girisham వీడు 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 మనవాడే. అమ్మాయి గౌరీ,
వస్తున్నా నాన్న.
ఏమిటో అనుకున్నారు కానీ మన గిరీశం అసాధ్యుడే. కోటి రూపాయలు చిటికలో సంపాదించాడు. ఇదిగో పేపర్ చూడు.
మేమంతా రాత్రి టీవీలో చూసేసాం.
రాత్రే చూసేశారా? అంతకంటే మీకు పనే ఉంది. అమ్మాయి నువ్వు వెంటనే వెళ్ళి అతగాడు ఎక్కడున్నా సరే వెంట పెట్టుకురా. లక్ష్మి పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా ఘనంగా చేసేస్తారు. కోటి రూపాయలు. అమ్మాయి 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 విషయంలో నేను అన్న మాటలు పట్టించుకోవద్దని చెప్పమ్మా. అసలు వాడు నీ మొహం చూడగానే మర్చిపోతాలే. వెళ్ళు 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 వెళ్ళు.
Gauri, I love you. నువ్వు కూడా నన్ను I love you అంటా అని తెలుసు, కానీ ప్లీజ్ మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారితో మాట్లాడమని నన్ను ఇబ్బంది పెట్టద్దు. నాకంటూ కొన్ని భావాలున్నాయి.
గిరీశం గారు.
ఎస్, నువ్వు నాకు కావాలి, కానీ కోటి రూపాయలు మీ నాన్నగారికి కన్యాశుల్కంగా ఇచ్చి నేను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. ఏ రోజైతే మీ నాన్నగారు నన్ను ఇంటి అల్లుడిగా కోరుకుంటారో అప్పుడు కలుద్దాం.
అంతవరకు
మీ నాన్నగారిని మార్చడానికి ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఏజ్ బారైపోకుండా చూసుకోవాలి.
ఒక్క కుజదోషమే కాదు, ఎన్ని దోషాలు అడ్డొచ్చినా మిమ్మల్ని వదులుకోను. I love you Girisham గారు.
ఒరే వెంకటేశ్వర, ఇలారా.
వస్తున్నాను మామయ్య.
నీకు గుడ్ న్యూస్.
ఏంటి?
కథ క్లైమాక్స్ వచ్చింది. నీకు పెళ్లి డిసైడ్ చేశా ఇరవై రెండున. ఒరేయ్, ఆ రామశాస్త్రికి ఫోన్ చేయి.
వెన్యూ ఎక్కడ?
ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఏదిరా? హలో రామశాస్త్రి.
అయ్యా నమస్కారం.
మా వాడికి పెళ్లి ముహూర్తం డిసైడ్ చేశానయ్యా.
ఎప్పుడండి?
ట్వంటీ సెకండ్ నా. ఏ నీ కుదరదా?
అబ్బే అది కాదండి.
నీ కుదరకపోతే నాకేంటయ్యా, నీకు ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం చేశాను. ఆ లక్ష్మీపతి గారిని పెళ్లికి రెడీ చేయి.
ఓకే. చచ్చింది గొర్రె.
అయితే ఒక కేజీ మటను కైమా కొట్టించి ఇంటికి పంపించు. లేకపోతే ఏంటి యూస్లెస్ ఫెలా. ఈ కే ఆర్డర్ చేస్తాడు, నువ్వు అమలు చేయి.
ఒరే అడ్డబొట్టు.
అయ్యా,
ఈ కైమా అంటే ఏమిటిరా?
బహుశా అది గొర్రెబొచ్చుతో తయారైన వస్తువు కావచ్చు గురువు గారు.
అంటే స్వెటర్ లాంటిదన్నమాట.
అలాంటిదే.
అంతేలే. జరగబోయే రెండు పెళ్లిళ్ళు తలుచుకుంటే వెన్నులోంచి తన్నుకొస్తుంది చలి. కైమా అవసరమే మరి.
ఏంటి మధురవాణి మీ బ్యాచ్తో ఉప్పర్ మీటింగ్ పెట్టిందట?
లక్ష్మీపతి, లక్ష్మీపతి ఎక్కడున్నావయ్యా?
ఓ ఏంటి రామశాస్త్రి గారు అంత కంగారుగున్నారు?
ఓహో ఇక్కడున్నావా? కంగారా కంగారా, నీకేం బాబు తడిగుండేసి కూర్చున్నావు? ఇక్కడ మాకు బొట్టు బొట్టు పడి ప్యాంట్ అంతా తడిసిపోయింది. అక్కడ వాడేమో కూతురు పెళ్లి చేస్తే గానీ అమెరికా వెళ్ళనంటాడు, ఇక్కడ వీడేమో కూతురు పెళ్లి చేసి గాని నిన్ను లండన్ పంపిస్తానంటాడు. నువ్వేమో ఇద్దరిని పెళ్లి చేసుకుని దొబ్బేస్తానంటావు. ఇక్కడ నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎరకలా తయారైంది.
ఇదంతా మీకోసమేగా?
నా కోసమా?
అవును, అటో కమిషన్ ఇటో కమిషన్, నా ఒక్కడి పెళ్లికే నీకు డబల్ కమిషన్.
ఆహా, ఆ ఆనందం కన్నా దొరికితే జరగబోయే సంకీర్ణ సన్మానం తలుచుకుంటే కారిపోతోంది ఇక్కడ.
<laughs> అదే నీ ఏడుపు.
ఏడ్చేది నేను కాదు బాబు, నువ్వు. ఎందుకంటావా, రెండు పెళ్లిళ్ళు ఒకే రోజు వచ్చాయి. ఆ ఆహా
ఒకే టైం కాదుగా. అవును, ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం వచ్చేలా చూడు. Matter is over.
ఆహా, వీడికి పెళ్ళంటే మూత్ర విసర్జనకి వెళ్ళినంత తేలికైపోయింది. చూసావాటమ్మా?
జైలుకెళ్లే రోజు దగ్గర పడుతోందిగా.
హలో మధురవాణి గారు.
హలో.
ఆ లక్ష్మీపతి గారు,
ఆ లక్ష్మీపతి గాడు మాధవిని హత్య చేశాడు.
ఓకే మేడం, అలాగే ఇప్పుడే వెళ్తాను.
గుళ్ళో వాణిని పెళ్లి చేసుకుంటున్నాడు.
మీరు నిశ్చింతగా ఉండండి.
ఓకే.
ఇంకో అరగంటలో వాణి లక్ష్మీపతుల వివాహం అయిపోతుంది. నేను కళ్యాణ మండపంలోనే ఉన్నానమ్మా. పెళ్లి కొడుకు వాళ్ళు ఇంకా సేపట్లో వస్తున్నారు.
You mister broker, ఫోన్లో రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నావు, మధురవాణి గారికేనా?
అయ్యా
అవునయ్యా, ముహూర్తం ఇంకా అరగంట ఉంది, పెళ్లి కొడుకు ఇంకా రాలేదు. ఏమన్నా కొత్త లిటిగేషన్ ఉందా?
తమరి మేధస్సు ముందు నా లిటిగేషన్ ఎంతండి?
అయ్యా అయ్యా, పెళ్లి కొడుకు గ్యాంగ్ అంతా వచ్చేస్తున్నారండి. ఒక్క పెళ్లి కొడుకు తప్ప.
గ్యాంగ్ అంతా అంటున్నావు, కొంపతీసి ఆ బాపతేం కాదు కదా?
నమస్తే.
నమస్కారం.
అయ్యా, ముహూర్తం దాటిపోతుంది, పెళ్లి కొడుకుని తీసుకురండి.
ఏడి పెళ్లి కొడుకు ఏడయ్యా?
తీసుకుని కలసం మీద
నువ్వు ఇక్కడ ఉండి తతంగం అంతా నడిపిస్తూ ఉండు, నేను వెళ్ళి లక్ష్మిని తీసుకొస్తా. జాగ్రత్త, జాగ్రత్త రోయ్.
వెళ్ళి లక్ష్మీపతిని తీసుకురా.
వెళ్ళండి గురుగారు. నమస్కారం.
నడవండి. ఏమిటా పెళ్లి నడకలు?
నమస్కారం మావయ్య.
చాలు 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 చాలు. అల్లుడు గారు ఏమిటి ఒక్కరే వచ్చారు?
అందరూ పైన మండపంలో రెడీగా ఉన్నారండి. నేను మిమ్మల్ని పర్సనల్ గా ఇన్వైట్ చేద్దామని వచ్చాను.
అయినా ఇదేం తిరగా అల్లుడు గారు?
మామయ్య,
సాయంత్రం ముహూర్తం అన్నారు, పొద్దున్నే తగలడమన్నారు, అక్కడెక్కడో ఫంక్షన్ హాల్లో వెళ్ళన్నారు, ఇదిగో ఇక్కడ గుళ్ళో పెట్టించారు. చుట్టాలెవరికి ఈ మార్పులు అర్థం కాలేదు. వాళ్ళు ఏ బస్ స్టాండ్ లోనో ఏ రైల్వే స్టేషన్ లో అడుక్కుంటున్నారో నాకు తెలియదు. ఇదిగో అందుబాటులో ఉన్న ఈ నలుగురిని వెంటేసుకుని నేను ఇక్కడికి తగలడ్డాను. అసలు నీ పద్ధతి వ్యవహారం చూస్తుంటే నాకేదో డౌట్ గా ఉంది. వెళ్ళిపోయావా? లే లే, ఇది పబ్లిక్ ప్లేస్ అయ్యా. మాటి మాటికి ఇలా కాళ్ళ మీద పడుతుంటే ఎవరైనా అపార్థం చేసుకుంటారు.
సాయంత్రం ముహూర్తం యమగండంలో ఉందంట. ఆ ముహూర్తంలో పెళ్లి చేసుకుంటే ఇంటి పెద్దకి ప్రాణగండం ఉందంట. నాకు తెలిసిన క్లోజ్ జ్యోతిష్కుడు చెప్పాడు. మా ఇంటికి పెద్ద దిక్కు నువ్వే కదా మావయ్య.
కాళ్ళ మీద పడ్డాలి అనుకున్నాను, ఈ ఫీలింగ్స్ కూడా ఉన్నాయా? అల్లుడు మళ్ళీ పైకి వెళ్తే నలుగురు చూస్తారు, బాగోదు. చూసేయండి వాటి బొట్లు.
ఏమయ్యా బాణం దెబ్బ.